ఎప్పటి నుంచో అయ్యప్ప భక్తులకు ఇంటికి పిలిచి భోజనం పెట్టాలనే తన కోరికను నా మనవడు పుట్టాక నెరవేరిందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణంలోని ముసునూరులో తన నివాసం వద్ద అయ్యప్పస్వామి మహాపడిపూజ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కన్నుల పండువగా జరిగింది. శబరిమలలో అలంకరించిన విధంగానే పూజా మండపాన్ని తీర్చిదిద్దారు. శ్రీ విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యస్వామి, అయ్యప్ప స్వాములకు ప్రత్యేక పూజలు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా పూజలు చేశారు. గురుస్వాముల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పాలాభిషేకం, నెయ్యాభిషేకం వంటి పూజలు చేశారు. అయ్యప్ప స్వాములు కుటుంబాలతో పెద్ద ఎత్తున హాజరు కాగా స్వామియే శరణమయ్యప్ప, హరిహర వాసవే శరణమయ్యప్ప అంటూ శరణు నాదాలు చేశారు. భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా అయ్యప్ప భక్తులను ఇంటికి పిలిచి భోజనం పెట్టాలనే కోరిక ఉందన్నారు. నాకు మనవడు పుట్టాక కుదిరిందని, అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం తన కుటుంబానికి, అయ్యప్ప భక్తులకు, నియోజకవర్గ ప్రజలకు ఉండాలని కోరుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాయ నమః. ఓం వాణీహిరణ్యగర్భాయ నమః.
ఈ పూజ కోసమే వేచి ఉన్నవి, ఈ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ జగదీశ్వరి.
నెమలి వాహన మురుగనయ, కొల్పులి వాహన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునీయభిషేకము శబరిమలై.
నెమలి వాహన మురుగనయ, ఒంపులి వాహన అయ్యనయ. శరణమయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునీయభిషేకము శబరిమలై.
శూలపాణి మురుగనయ, లాడి వీడిన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై.
శూలపాణి మురుగనయ, విల్లాడి వీడిన అయ్యనయ.
పశుపాలభిషేకము పళనిమలై.
స్వాముల పేరుతో సేవించి సాకినాము కన్నె స్వాముల పేరు.
అయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడ భక్తులెల్లరూ వేచి.
వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరమణికంఠుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల. పంబావాస పందళరాజా ఎరుమేలి వాస పంబావాస శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర మోహిని బాల మోహన రూప హరిహరపుత్ర జ్యోతి స్వరూప
అయ్యప్ప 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 వీరమణి కంఠనే వీరమణి కంఠనే
శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రిత జనప్రియం చింతితప్రదం శృతి విభూషణం సాధు జీవనం శృతి మనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని 5 సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల 6 రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వాలి, అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో మంచి మనస్తత్వాలతో మనందరం కూడా ఉండే విధంగా ఈరోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరికి కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.